హాయ్ అండి, ఇప్పుడు మీకు చూపిస్తుంది మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. ఈ గుడి స్థల పురాణం పార్ట్ 2 కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి.
ఒక రోజు మద్ది మహర్షి స్నానం చేసి ఒడ్డుకు చేరుతున్న సమయంలో ముసలితనం కారణంగా కాలు తడబడి కాలవలో పడిపోబోయాడు. ఇక ఇంతలోనే తనని చేయి పట్టుకుని ఆపినట్టుగా అనిపించింది మద్దునికి. తనని పడిపోకుండా ఆపింది ఎవరా అని చూస్తే ఒక వానరం తన చేతిని పట్టుకుని ఒడ్డుకు తీసుకుని వచ్చి ఒక పండు ఇచ్చింది. అది మొదలు ప్రతిరోజు మద్దునికి సపర్యలు చేస్తూ ఆ వానరం ఫలాన్ని ఇచ్చి వెళ్తూ ఉండేది. ప్రతిరోజు తనకి సహాయం చేస్తున్న ఆ వానరాన్ని చూస్తుంటే మద్దునికి ఆ వానరం ఆంజనేయ స్వామిగా కనబడింది. మద్దుడు వెంటనే స్వామి ముందు మోకరిల్లి, అయ్యో నేనెంత పాపాత్ముణ్ణి, ఎవరి అనుగ్రహం కోసం నేను తపస్సు చేస్తున్నానో ఆ స్వామి చేత సేవలు చేయించుకున్నానని బాధపడ్డాడు. మద్దుని బాధని గ్రహించిన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై, ఇందులో నీ తప్పేమీ లేదని, నీ భక్తికి మెచ్చి నేనే నీకు సేవలు చేశానని, అందువలన నీవు బాధపడవద్దు, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చానని ఏదైనా వరము కోరుకోమని ఆంజనేయ స్వామి అడగగా,
దీని కంటిన్యూషన్ పార్ట్ 4లో చూద్దామండి.
ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందంటే పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం సమీపంలోని గురువాయిగూడెంలో ఉంటుంది.